హలో అండి, welcome to Swathi's twin stars. మా ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఇవాళ ఆలు కర్రీ చేసినండి విత్ రసం. రసం కొంచెం చిక్కగా రావాలంటే ఒక టిప్ చెప్తానండి, అది వీడియో మధ్యలో ఉంటుంది, అందుకే స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోని మొత్తం చూసేయండి. తొలి ఏకాదశి అనేది మనకు ఫస్ట్ వచ్చే పెద్ద పండుగ అండి. దీని తర్వాతే శ్రావణ మాసంలో వచ్చే పండుగలన్నీ స్టార్ట్ అయిపోతాయండి. ఫస్ట్ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం స్టార్ట్ అవుతుంది, తర్వాత రాఖీ పౌర్ణమి స్టార్ట్ అవుతుంది, నెక్స్ట్ వినాయక చవితి స్టార్ట్. అందరికీ ఇష్టమైన పండుగ అండి ఇది. పిల్లలు పెద్దలు అందరూ ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేసే పండుగ అంటూ ఉందంటే అదొక్కటేనండి, వినాయక చవితి అండి. వినాయక చవితిలో చేసే ప్రసాదాలు ఉంటాయి చూడండి, ఆహా, ఎక్కడా అట్లాంటి ప్రసాదం దొరకదు కదండి. హలో, మీకు మర్చిపోయాను, ఒక టిప్ చెప్తా అన్నాను కదా అండి. ఏం లేదండి, ఉడకపెట్టిన ఆలూస్ ఉన్నాయి కదా, కర్రీలో వేసుకుంటాం కదా, ఒక 2-3 పీసెస్ అలా తీసుకొని మెత్తగా స్మాష్ చేసి వేసేసుకోండి. అలా వేసుకుంటే రసం అనేది చిక్కగా ఉంటుంది. అంతేనండి. టిప్ ఎలా ఉందండి కామెంట్లో చెప్పండి. ఈ వీడియోలోని పదార్థాలన్నీ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి, అక్కడ వెళ్ళి చెక్ చేసుకోండి. తర్వాత ఎలా వంట చేయాలో మీకు ఆల్రెడీ తెలుస్తుంది కదా అండి, చూసేయండి. అందరూ ఒకసారి ఇలా కర్రీ చేసి చూడండి, ఎలా ఉందో ఒకసారి నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. కొత్తగా ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసి వెళ్ళిపోకండి, బాగుండదు, లావైపోతారు చూడండి. చూసి వెళ్ళిపోతే ఖచ్చితంగా లావైపోతారు చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.